రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి ఈరోజు 4-5 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా సర్కిల్ ఆఫీసుల ముంగట రిలే నిరాహార దీక్ష చేస్తున్నాము. ఆర్టిజన్ అందరికీ కన్వర్ట్ చేయాలని ఒకే ఒక్క డిమాండ్తో రాష్ట్రం మొత్తంలో నిరాహార దీక్ష చేస్తున్నాము. గత ప్రభుత్వం మమ్మల్ని విలీనం చేస్తున్నామని చెప్పి 1947 చట్టం ప్రకారము ఒక స్టాండింగ్ ఆర్డర్ ఉంటుంది. ఆ స్టాండింగ్ ఆర్డర్ ఎట్లుంటుందంటే ప్రమోషన్లు ఉండవు, ఏముండవు. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళు పాదయాత్రలో మేము వచ్చినాక మీకు పూర్తి స్థాయిలో పర్మిట్ చేస్తామని చెప్పింది. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతున్నా ఇప్పటి వరకు ఈ సపోర్ట్ లేదు. కాబట్టి మేము దపదపాలు అయినా మెమోరాండాలు ఇచ్చినా చలనం లేదు ప్రభుత్వంలో. కాబట్టి ఈ రోజు నుంచి నిన్నటి నుంచి 5 రోజులు నిరాహార దీక్ష చేస్తున్నాము. ఇక ముందు కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర కమిటీ పిలిపి చేసి ఏ పిలిపి ఇచ్చినా దాని కార్యక్రమం తూచ తప్పకుండా చేసి మా ఆర్టిజన్ కన్వర్ట్ చేసే విధంగా ఖచ్చితంగా చూస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
ఆర్టిజన్ కార్మికుల్ని కన్వర్షన్ చేయాలని ప్రధాన డిమాండ్ తోటి నిన్న నుంచి నిరాహార దీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా మరి జేఏసీ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఇవాళ రెండో రోజు కూడా అన్ని కేంద్రాల్లో ఎస్సీ ఆఫీసుల ముందు మరి ఇవాళ నిరాహార దీక్షలు చేపడతా ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఆర్టిజన్ కార్మికుల కన్వర్షన్ ఇవ్వకుండా మరి ఆలస్యం చేస్తా ఉంది, నిర్లక్ష్యం చేస్తా ఉంది. గతంలో మరి ఇదే పోరాటం జరిగినప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు టెంట్ల దగ్గరికి వచ్చి మిమ్మల్ని కన్వర్షన్ మేము అధికారంలోకి వస్తే వెంటనే చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అట్లాగే వాళ్ళ మేనిఫెస్టోలో కూడా మరి ఆ రకమైనటువంటి విధానం పెట్టడం జరిగింది. కానీ ఇవాళ మేము అధికారుల చుట్టూ తిరిగినా కానీ ఎలాంటి స్పందన లేనటువంటి పరిస్థితి ఉంది. గతంలో విలేజ్ హెల్పర్లను మరి ఆర్టిస్ట్ మన ఈ దీంట్లో కన్వర్షన్ ఇచ్చి మొత్తం విలీనం చేసుకున్నటువంటి సందర్భం కూడా ఉన్నది. అదే రకంగా అలా ఆర్టిజన్ కార్మికులను కూడా విలీనం చేసుకోవాలి, కన్వర్షన్ ఇవ్వాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఒకే పని చేస్తూ ఒకరికి తక్కువ వేతనం, ఒకరికి ఎక్కువ వేతనము పొందుతున్నటువంటిది దుర్మార్గమైనటువంటి విధానం ఉన్నది. ఇది తీసేయాలి. వాళ్ళందరూ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సుప్రీంకోర్టు యొక్క తీర్పును అమలు చేయాలని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఆర్టిజన్ కార్మికులు రోజుకోలు మరి ప్రమాదంలో చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కింది స్థాయిలో ఆర్టిజన్ కార్మికులు లేకుంటే ఈ మూడు సంస్థలలో కూడా ఉత్పత్తి జరగదు, సరఫరా జరగదు, డిస్ట్రిబ్యూషన్ జరగదు. ఇవాళ పెద్ద ఎత్తున ఆర్టిజన్ కార్మికులు పని వలన ఇవాళ మరి విద్యుత్ సంస్థల్లో పనులు జరుగుతూ ఉన్నాయి. మరి వాళ్ళను పెడచెవిన పెట్టి వాళ్ళను మరి పక్కకు పెట్టి ఇవాళ అధికారులు, ఉన్నతాధికారులు వాళ్ళను నిర్లక్ష్యం చేస్తే చూస్తూ ఊరుకోము. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తారు. అట్లాగే ఆ పోరాటాలకు సిఐటి కూడా పెద్ద ఎత్తున మద్దతు ఉంటది. ఆ పోరాటాలకు మరి ప్రధాన బాధ్యత ఈ సంస్థలే బాధ్యత వహించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.